ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం శేషగిరి నగర్ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రంలో టీచర్గా పనిచేస్తున్న భూక్యా సునీతపై కొంతమంది రాజకీయ కార్యకర్తలు అంగన్వాడీ టీచింగ్ చేయకుండా పాలిటిక్స్లో తిరుగుతుందని ఆరోపణ చేస్తున్నారంటూ Bhukya Sunitha ASN twenty four channel ఆధ్వర్యంలో తెలియజేశారు.
టీచర్గా పనిచేస్తున్నాను. Palvancha rural project, Bhadradri Kothagudem district sir.
Madam, కొంతమంది మీ గ్రామంలో కొంతమంది స్కూల్కి టైంకి రావట్లేదని చెప్పేసి మిమ్మల్ని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం మేడం? అది
లేదు సార్, నాకు పడనోళ్ళు చెప్తున్నారు. నేను మార్నింగ్ నైన్ టు ఫోర్ వరకు స్కూల్లోనే ఉంటున్నాను, తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాను సార్.
ఎన్ని గంటలకు వస్తారు మేడం?
నైన్ కి ఇక్కడ ఉంటాను సార్.
ఉమ్,
నేను నైన్ టు ఫోర్ వరకు ఖచ్చితంగా ఇక్కడే కూర్చోవాలి స్కూల్లోనే.
ఉమ్.
స్కూల్లో మొత్తం అయిపోయినాక తర్వాత ఫోర్ ఫోర్ టెన్ కి బయటకు వెళ్తాను సార్ ఇంటికి.
ఎంతమంది ఉన్నారు మేడం? స్ట్రెంత్ ఎంత ఉన్నారు?
ఇప్పుడైతే పిల్లలు ముగ్గురు ఉన్నారు సార్.
ఉమ్,
ఇక గర్భిణీ బాలింతలు ఏడుగురు ఉన్నారు.
ఉమ్,
ఇక పదిహేను మంది పిండి ప్యాకెట్ పిల్లలు ఉన్నారు sir.
Um,
Seven to three years లోపు పిల్లలు అంతే.
ఉమ్. వస్తారా మేడం? డైలీ వస్తున్నారు వాళ్ళు?
వస్తున్నారు సార్, కంటిన్యూషన్ గా వస్తున్నారు.
కంటిన్యూషన్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి పాలు కానీ గుడ్లు కానీ కంటిన్యూషన్ అవుతున్నాయి?
అన్నీ ఇస్తున్నాము, అన్నీ వస్తున్నాయి మనకు కూడా, అన్ని గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, వాళ్ళకు కూడా అందుతున్నాయి అన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచిగా తింటున్నారు, గర్భిణీలు కూడా హ్యాపీగానే ఉన్నారు.
ఉమ్. అంటే రూమర్స్ అంటే ఎట్లా మేడం? ఏమేమి రూమర్స్ వస్తున్నాయి?
మనకి పడని వాళ్ళు ఏదేదో చెప్తున్నారు సార్, అవన్నీ రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు.
ఉమ్,
వాళ్ళ వాళ్ళ మాటలు అసలు బాగాలేవు సార్. మేమైతే మంచిగా చేసుకున్నాం. గవర్నమెంట్ మన పిల్లల కోసం సాయం చేయాలంటుంది కాబట్టి మనం చేయాలి, మన బాధ్యత. ఒక అమ్మగా నేను చేస్తున్నాను, అంగన్వాడీ టీచర్లో సాయం చేస్తున్నాను. కానీ పిల్లలకి ఇట్లా నేను బయటకు వెళ్ళడం అట్లాంటివి ఏం చేయట్లేదు సార్. కరెక్ట్ టైంకి స్కూల్కి వస్తున్నాను, ఫోర్ ఫోర్ టెన్కి బయటకు వెళ్తున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. మేడం ఇంకొక విషయం, ఇప్పుడు పబ్లిక్ లో టాక్ ఏంటంటే గ్రూప్ వాట్సాప్ గ్రూప్లలో కూడా చూస్తున్నాం, కొంతమంది పార్టీలో తిరుగుతున్నారు, టైంకి స్కూల్కి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
నేను టైంకి నేను స్కూల్లోనే ఉంటున్నాను.
దాని గురించి మీ స్పందన?
ఎప్పుడైనా సండే మాత్రమే ఇట్లా బయట వాళ్ళతో వీళ్ళతో కలిసి మాట్లాడుతున్నాను. దానివల్ల వాళ్ళు ప్రచారం తప్పుడు ప్రచారం చేస్తున్నారు సార్.
ఉమ్. అంటే బయట అంటే పార్టీలో తిరుగుతున్నారు మేడం, లేకపోతే ఏమన్నా సేవ?
పార్టీలో తిరగట్లేదు సార్. అంటే కొంతమంది వృద్ధాప్య వాళ్ళకి బెడ్షీట్లు, దోమతెరలు, పండ్లు, పూలు గర్భిణీ బాలింతలకి వాళ్ళకి పంచుతున్నాను సార్, అంతే. ఇంకా పార్టీ గురించి నేనేం మాట్లాడట్లేదు సార్. అక్కడ సేవ చేస్తున్నాను. నాకు హెల్పింగ్ నేచర్ చేయడం చాలా ఇష్టం సార్. అందుకే ప్రజలకి, ఈ వృద్ధాప్య వాళ్ళకి, గర్భిణీ బాలింతలకు, చిన్న పిల్లలకి వాళ్ళకి నేను సేవ చేస్తున్నాను. దుప్పట్లు, దోమతెరలు, పండ్లు అవి చేస్తున్నాను. కానీ పార్టీ ద్వారా నేనేం చేయలేదు సార్.
ఉమ్.
నాకు సాయం చేయడం ఇష్టం కాబట్టి చేస్తున్నాను.
ఉమ్.
సార్.
అంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఏం కాదు మేడం, అన్ని రకాల కొంతమంది పార్టీలతో తిరుగుతున్నారని చెప్పేసి పబ్లిక్ లో టాక్.
ఏ నేను ఏ పార్టీతో తిరగట్లేదు సార్. నేను నా సొంతగా నాకు సాయం చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి నేను వాళ్ళకి నేను సాయం నా నాకు తోచిన దాంట్లోనే నేను కొద్దిగా వాళ్ళకి పెడుతున్నాను సార్, నేను తింటున్నా.
ఉమ్.
అంతేకాని ఏ పార్టీ ద్వారా నేను ఫోకస్ చేయలేదు, ఏ పార్టీ నాకు ఇవ్వట్లేదు ఇవ్వమని.
ఉమ్.
నేను నా సొంతగా నా ఇంట్లో నేను తీసుకోపోయి వాళ్ళకి ఇస్తున్న, పేద పిల్లలకి, పేద ఆడపిల్లలకి, మొగళ్ళకి, వాళ్ళని నేను చూసుకోవాలి, నా నా కుటుంబం అనుకున్న వాళ్ళని కూడా. అందుకే చేస్తున్నా సార్, ఇష్టం కాబట్టి సేవ చేస్తున్నా.
ఉమ్. అంటే ఏ టైంలో వెళ్తున్నారు మేడం? అంటే సేవ చేయాలి.
ఆదివారము లేకుంటే సాయంత్రం ఆరు గంటలకు ఏడు గంటలకు వెళ్తున్నా సార్. ఆ టైంలో నేను వెళ్తాను, స్కూల్ వదిలేసి పోను.
ఉమ్. ఒకసారి మేడం చూడండి. అమ్మా మీ పేరేంటమ్మా?
బుజ్జి అండి.
మేడం మీ పేరేంటండి?
బుజ్జి అండి.
బుజ్జి గారు, ఇప్పుడు మీ టీచర్ గారు daily time time to time వస్తున్నారండి? ఎన్ని గంటలకు వస్తున్నారు మేడం?
వస్తున్నారు సార్. తొమ్మిదిన్నరకు వస్తారు సార్.
తొమ్మిదిన్నరకు వస్తుంది. ఎన్ని గంటల దాకా ఉంటారమ్మా?
నేనే నాలుగు ఐదు దాకా ఉంటాను సార్.
అంతేనా? అంటే పబ్లిక్లో ఏంటంటే మీ చుట్టుపక్కల మీ స్కూల్ చుట్టుపక్కల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఏమంటున్నారంటే టైంకి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
సార్ పడనోళ్ళు ఎన్నో అంటూ ఉంటారు సార్.
దానికి మీ స్పందన ఏమంటారు?
ఆమె అయితే ఉంటుంది.
ఉమ్.
పొద్దున్న తొమ్మిదిన్నరకు వచ్చింది, సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళింది.
వెళ్ళిపోతారు.
అవును సార్.
ఓకే, ఎట్లుందమ్మా? మీరే చూసుకుంటారు ఇది?
నేనే చూసుకున్నాను సార్.
ఎంతమంది ఉన్నారండి స్ట్రెంత్?
సార్ ఇప్పటికైతే పిల్లలు ఎక్కువ లేరు సార్, ముగ్గురే ఉన్నారు.
ఉమ్.
గర్భిణీ బాలింతలు ఉన్నారు.
ఉమ్.
ఇక వారు వచ్చిన వాళ్ళకి అందరికీ వండి పెడతా.
ఉమ్.
సాయంత్రం నేనైతే నాలుగున్నర దాకా ఉంటా సార్.
పాలు గుడ్లు అన్నీ కంటిన్యూషన్ ఇస్తున్నారా?
అన్నీ నేను ఇక్కడే వండి పెడతాను.
ఉమ్.
ఇక కొంతమందికి ఇక రాని వాళ్ళకి ఇంటికాడికి తీసుకుపోతారు సార్ బాక్సులు.
ఓకే, బాక్సులు కూడా సప్లై చేస్తారా ఇంటికి?
వాళ్ళే వస్తారు సార్, వాళ్ళకి బాక్సులలో పెడతారు, తీసుకెళ్తారు సార్.
ఉమ్. ఉహు. మీ మేడం గారు అయితే టైట్ కూడా డ్యూటీకే కంటిన్యూషన్ వస్తుంది.
వస్తారు, కఠినంగా వస్తుంది సార్.
సరే, ఓకే అమ్మా.